హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. నేను మీ రజనీని. ఈ రోజైతే నేను చూడండి ప్రతి ఒక్కటి కూడా చూపిస్తున్నాను. బనానా, డ్రాగన్ ఫ్రూట్స్, ఇవి అయితే పకోడీ అండి. నేను జీడిపప్పు, ఏడుచెనగ గింజలు ఇలా ఆనియన్స్తో పకోడీ అయితే వేసాను అప్పటికప్పుడు. చూడండి, రైస్ హెల్త్కి అయితే చాలా మంచిది. సలవక సలవ, నిమ్మకాయలు. చూడండి, ఇప్పుడు మనం ఆనియన్స్ కూడా కట్ చేసుకుంటున్నాము. దేనికి అనుకుంటున్నారా? ఈ రోజు అయితే నాకు చికెన్ కర్రీ పరోటా తినాలనిపించింది. ఇలా అయితే డిఫరెంట్గా ఇలా అయితే కోసేసుకున్నాను. చికెన్ కర్రీ కూడా చూడండి వండేసుకున్నాను. లెగ్ పీసులు కూడా తెప్పించుకొని చాలా టేస్టీగా ఇలా అయితే తయారు చేసేసుకున్నాను. చిన్న వీడియో పెట్టాలనుకున్నాను, మీకు అందుకే ఇలా చూపిస్తున్నాను. కావాల్సినంత నెయ్యి అయితే తీసేసుకున్నాను. దేనికి అనుకుంటున్నారా? పరోటాలోకి. ఇదైతే కొబ్బరికాయ కర్రీ అండి. ఇప్పుడు ఆనియన్స్ చూడండి, నిమ్మకాయ ముక్కలు ఇలా కట్ చేసుకుని అన్నీ ఇలా అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు జీడిపప్పు కూర కూడా వండేసుకుంటున్నాను. ఆనియన్స్ వేయించేసుకుని జీడిపప్పు నానబెట్టి వేసేసుకుందాము. అందులో చూడండి ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసి సింపుల్గా అయితే చూపించేస్తున్నాను. ఇలా జీడిపప్పు నానబెట్టిందే వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది, తినే కొలది తినాలనిపిస్తుంది. ఈ రోజైతే నాకు ఇన్ని కూరలు అయితే తినాలనిపించేసింది. ఇవన్నీ కూడా రెడీ చేసేసుకున్నాను. తగినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుని బాగా కుక్ చేసేసుకుంటున్నాను. మంచి కలర్ కూడా వచ్చేసింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను. చక్కగా గుమగుమలాడుతూ పరోటాలో కూడా చాలా బాగుంటుంది. చికెన్ కర్రీ, జీడిపప్పు కర్రీ సూపర్ టేస్టీ. ఇప్పుడు పరోటాలు అయితే కాల్చుకుందాము. సగం సన్ఫ్లవర్ ఆయిల్, సగం నెయ్యి మిక్స్ చేసుకుని ఇలా అయితే పెట్టేసుకుని ఒక్క బౌలు ఇలా తీసుకోండి. చూడండి, పరోటాలు అయితే నేను మాన్వి నుంచి అయితే తెప్పించుకున్నాను సూపర్ మార్కెట్లో. చాలా బాగుంటాయి ఇవి. ప్రతిసారి నేను ఇంట్లో అయితే స్టోర్ చేసుకుంటాను, ఎప్పుడు ఫ్రిడ్జ్లో అయితే ఉంటాయండి. ఇలా అయితే నేను తగినంత నెయ్యి, ఆయిల్ వేసి ఇలా బాగా కాల్చుకోవాలండి. ఎప్పుడు కూడా పరోటా అటు ఇటు తిప్పేయకూడదు. మనకి కింద బాగా కాలిన తర్వాతే పరోటా అయితే తిరగవేయాలి. చూడండి, ఈ పరోటా ఎలా కాల్చాలి ఏంటి అని కొంతమంది అయితే అడిగారు. నావి చాలా పర్ఫెక్ట్గా చక్కగా వస్తాయి ఎప్పుడూ కూడా. కొంతమందికి సాగేస్తాయంట, అసలు పొరల పొరల కింద రావంట. అందుకని నేను ఈ వీడియో అయితే చూపిస్తాను, స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, చాలా యూజ్ అవుతుంది. ప్యానం అయితే పెట్టేసుకుని బాగా హీట్ అవ్వనివ్వండి. హీట్ అయిన తర్వాత సగమేమో నెయ్యి తీసుకోండి, సగమేమో ఆయిల్ తీసుకోండి. రెండు మిక్స్ చేసి ఒక చిన్ని బౌల్తో అయితే యాడ్ చేసుకోండి. మనకి పూరి అంత వేయక్కర్లేదు, తగినంత వేసుకుని ఇలా ఎర్రగా వచ్చేలాగా అయితే కాల్చుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం దీన్ని రెండు అట్లా ఇలా తీసుకొని ఫ్రెష్ చేయాలండి మనం. ఇవి చెక్కయ్యే తీసుకోవాలి ఎప్పుడూ కూడా. మనకి ఫ్రెష్ చేసేటప్పుడు వేడి వేడిగా ఉన్నప్పుడే మనం ఇలా అయితే ఫ్రెష్ చేయాలి పరోటానైతే. అప్పుడే పొరలు పొరల కింద విడిపోతుంది. నేను ప్రతిదీ మీకు కిప్ చేయకుండా నీట్గా చూపిస్తాను. వీడియో అయితే కిప్ చేయకండి. ఇంతవరకు చూసారు కదా, ఒక లైక్ అయితే ఇవ్వండి. చూడండి ఎలా అయితే పొరలు వచ్చేసిందో మళ్ళీ మళ్ళీ నేను మీకు చూపిస్తాను. మీకు అర్థం కాకపోతే కనుక వీడియో అయితే కిప్ చేయకండి. చూడండి ఎంత చక్కగా వస్తుందో. ప్రతి ఒక్కళ్ళు బాబోయ్ పరోటా అస్సలు బాగోదు అంటారు. ఇంకో ఇంత బౌల్తో ఇంత ఆయిల్ అయితే వేసుకోండి, నెయ్యి కానీ ఆయిల్ కానీ ఇలా వేసుకుని మనకి పూరి మాదిరిగా బాగా దోరగా వేగనివ్వండి. అసలు ఒక్క సంవత్సరం పాప కాడి నుంచి 90 ఏళ్ల బామ్మ దాకా కూడా లొట్టలు వేసుకుంటూ తినేస్తారండి. అలా పొరలు పొరల కింద ఇచ్చిపోతుంది. ఆయిల్ ఎక్కువగా ఉండాలి, నెయ్యి కూడా ఫుల్గా ఉండాలి. అసలు అప్పుడే టేస్ట్ బాగుంటుంది, మంచి కలరు వస్తుంది, మనకి పొరలు పొరల కింద విడిపోతుంది. నేను కాల్చే విధానం అయితే చూడండి, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఆయిల్ ఎక్కువైపోతుంది అని అస్సలు అనుకోవద్దు, నెయ్యి ఎక్కువ అవుతుంది అని అస్సలు అనుకోవద్దు. ఎందుకంటే మనం పూరీలు వేయించుకుంటాము, బోండాలు వేయించుకుంటాము, దానికైనా తక్కువగానే వేసుకుంటాము కదా. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఎంత చక్కగా వస్తాయో. ప్రతి ఒక్కటి కూడా వేడి వేడి తీసిన తర్వాత రెండు చెక్కి ఇలాగ అట్లోస్లో అయితే తీసుకుని బాగా ఇలా ఫ్రెష్ చేయండి. ఫ్రెష్ చేసేసేటప్పుడు మొత్తం మీకు తెలుస్తుంది విచ్చిపోతం అవుతే, అప్పుడు మనం పక్కకైతే పెట్టేసుకోవచ్చు చక్కగా. నేను ప్రతి ఒక్కటి కూడా ఇలా అయితే కాల్చుకుంటానండి. ఎప్పుడూ కూడా అర్థం కాని వాళ్ళు కూడా అర్థమైపోతుంది పరోటా ఎలా కాల్చుకోవాలి ఏంటి అని. చూడండి మళ్ళీ నెక్స్ట్ మూడోది కూడా నేను మీకు చూపిస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు ఇలా ఈజీగా పర్ఫెక్ట్గా చక్కగా వచ్చేస్తుంది. పరోటా కాల్చడం చాలామందికి రాదు, అసలు ఎలా కాల్చాలి ఏంటి అని. అసలు అటు ఇటు ఫటాఫటా తిరగేయకూడదండి. మనం ఒక్కసారి నెయ్యి ఆయిల్ ఫుల్గా వేసిన తర్వాత బాగా హీట్ అయిన తర్వాత ఇలా ఒకేసారి వేసి పూర్తిగా కింద కాలాలి. కింద కాలిన తర్వాతే మనం తిరగవేయాలి. చూడండి నేను ఎలా అయితే ఫ్రెష్ చేస్తున్నానో, ఎలా అయితే తిప్పుతున్నానో సేమ్ మాదిరిగా చేయండి. అటు ఇటు గట్టిగా చేసేయొద్దు, తిరగవేసి తిరగవేసిని ఇలా అయితే కాల్చుకోండి, చక్కగా వచ్చేస్తుంది. చూడండి పరోటా అంటే ఇలా కాల్చుకోవాలి. ఎప్పుడూ కూడా చాలా ఇష్టంగా తింటారు ప్రతి ఒక్కళ్ళు కూడా, చాలా చక్కగా వస్తాయి. ఎప్పుడూ కూడా మనం పూర్తిగా ఆయిల్ వేయకూడదు, పూర్తిగా నెయ్యి వేయకూడదు. అది సగం ఇది సగం తీర్చుకుని ఇలా అయితే కాల్చుకోవాలి మొత్తం తీసుకున్న తర్వాత. చూడండి మొత్తం మీద ఎలా అయితే నేను పరోటా ప్యాకెట్ అంతా కూడా కాల్చేస్తున్నాను. మీకు అర్థం కావాలని లాంగ్ అయినా పర్వాలేదు, మీకు అర్థం కావాలి, మీరు కూడా ఇలా కాల్చుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు తెచ్చుకోవాలి. చికెన్ కర్రీ, ఇలాగా పన్నీర్ కర్రీ, జీడిపప్పు కర్రీ, అసలు ఆలూ కర్రీ, ఇలాంటి కర్రీలన్నీ చేసినప్పుడు పరోటా కంపల్సరీ ఉండాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, తినే కొలది తినాలనిపిస్తుంది. పొట్ట ఫుల్గా తింటారు ఎవరైనా సరే ఇష్టంగా.
చూడండి, నెక్స్ట్ మళ్ళీ చూపిస్తున్నాను. ప్రతి ఒక్కటి కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అసలు సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. నేను ఏ మాదిరిగా చూపిస్తున్నానో సేమ్ మాదిరిగా మీరు కూడా ట్రై చేయండి. నేను ఎందుకంటే ఇన్నిసార్లు చెప్తున్నానంటే చాలామంది పరోటా కాలుతం రాదు, అసలు మాకు వద్దు బాబోయ్ పరోటా అంటారు, సాగేసేస్తుంది, గట్టిగా ఉంటుంది, నవ్వులాడదు, ఎన్నో విధాలుగా చెప్తారు. నేనైతే చూడండి ఎన్ని పరోటాలు కాల్చానో వీట్ బాక్స్ ఫుల్గా పెట్టేసుకున్నాను. మొత్తం పరోటాలన్నీ కాల్చేసుకుని నాకైతే చాలా ఇష్టమండి. అసలు వేడి వేడి చికెన్తో, వేడి వేడి పన్నీర్ కూరతో, వేడి వేడి జీడిపప్పు కూరతో ఇలా తీసుకుంటే సూపర్గా ఉంటుందండి. కడుపు నిండా కూడా తింటాము. అసలు ఈ తిన్న తర్వాత అయితే బనానాలు అది తింటే ఎంతో మంచిదండి. కొంచెం పెరుగు వేసుకుని రైస్ కూడా తినాలి. మొత్తం మీద ఎలా అయితే పరోటాలన్నీ కాల్చేసానో చక్కగా పూర్తి అయిపోవచ్చినాయి. చూడండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే కంపల్సరీ పెట్టండి. వీడియో అయితే ఇంకా స్కిప్ చేయకండి. ఇంకా లాస్ట్ అయితే నేను కనపడతాను కూడా అని మా తోటికోళ్ళు నేను ఇలా అయితే తయారు చేసేసుకున్నాము. శుభ్రంగా తినేస్తాం కూడా. తినటం అయితే మీకు చూపించనండి. చూడండి, ప్రతిసారి చూపిస్తున్నాను. ఈసారి అయితే వీలు కుదరదు, అందుకని నేను ఇలా అయితే మేము తయారు చేసేసుకుని శుభ్రంగా చికెన్ కూర వండేసుకుని తినేసాము మొత్తం అందరం కూడా చక్కగా. అద్భుతం, అమోఘం. చూడండి ఎలా అయితే మొత్తం మీద కాల్చేసుకున్నాము. సూపర్ టేస్టీ అండి. పరోటాలు అంటే ఇలా కాల్చుకుని హీట్ బాక్స్లో పెట్టుకోండి. కంపల్సరిగా మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేయచ్చు. చూడండి, చికెన్ కర్రీ లెగ్ పీసులతో ఇలా అయితే తయారు చేసుకోండి. తినాలి కోల్ది తినాలనిపిస్తుంది. పరోటాలు కూడా సూపర్ టేస్టీ, పొరలు పొరల కింద అసలు అద్భుతం, అమోఘం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.